హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్, డిఏ పెంపుతో పాటు 8 భారీ కానుకలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రజలకు సేవలందించే ప్రభుత్వ ఉద్యోగులకు భారీ నజరానాలు లభించాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం ఉద్యోగులకు ఆఫర్లు ప్రకటించింది. ప్రభుత్వ సేవలను ప్రజలకు అందిస్తూ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న ఉద్యోగుల సేవలను గుర్తించిన ప్రభుత్వం కరువు భత్యంతో పాటు అదనంగా మరో 8 ఆఫర్లను ప్రకటించింది. ఇక ఉద్యోగులకు ఒకేసారి భారీ కానుకలు ఇవ్వటం ఇదే తొలిసారి. తమిళనాడు ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు అందించిన కానుకలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. శాసనసభ సమావేశంలో ఉద్యోగుల సేవలను ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కీర్తించారు. ఈ సందర్భంగా ఉద్యోగులను ప్రశంసిస్తూ వారికి నవరత్నాలు ప్రకటించారు. ద్రావిడ నమూనా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నో ప్రజా ప్రాజెక్టులు, వివిధ రంగాల్లోనే అద్భుత పనులు చేపట్టాము. ఈ పనులతో తమిళనాడు జాతీయ స్థాయిలో తొలి స్థానంలో నిలిచింది. అనేక అంశాలలో ఆదర్శ రాష్ట్రంగా తమిళనాడు నిలవటానికి ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల నిజాయితీ, సహకారం ప్రధాన కారణం అని సీఎం ఎంకే స్టాలిన్ తెలిపారు. ఇక ప్రభుత్వ పథకాలు ప్రజలను చేరుకోవటానికి వారధిగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులను ప్రశంసిస్తున్నా. ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం కోసం నేను 9 ప్రకటనలు చేస్తున్నా అని సీఎం స్టాలిన్ ప్రకటించారు. ముందుగా వచ్చేసి సెలవులు. ప్రభుత్వ ఉద్యోగులు 15 రోజుల వరకు అర్జిత సేవలను సరెండర్ చేసి వాటి ద్వారా ఆదాయం పొందవచ్చు. ఇక అక్టోబర్ 1, 2025 వరకు నగదు ప్రయోజనాలను పొందవచ్చు. ఉద్యోగుల ఎర్నెడ్ లీవ్స్ ఆర్జించేందుకు ఏడాదికి 3,561 కోట్ల అదనపు కేటాయింపులు చేస్తున్నారు. ఈ ప్రకటన ద్వారా 8 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం లభించనుంది. ఇక రెండవది వచ్చేసి డిఏ పెంపు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం అక్టోబర్ 1వ తేదీ 2025 నుంచి 2% పెరుగుతుంది. డిఏ పెంపుతో 16 లక్షల మంది ఉపాధ్యాయులు, పెన్షన్దారులు, ప్రభుత్వ ఉద్యోగులు ప్రయోజనం పొందనున్నారు. డిఏ పెంపు అమలు కోసం సంవత్సరానికి 1,252 కోట్లు అదనంగా కేటాయించనున్నారు. ఇక మూడో అంశం వచ్చేసి పండగ బోనస్. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇచ్చే పండగ బోనస్ను 20,000కు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక నాలుగో అంశం వచ్చేసి విద్యా అడ్వాన్స్. ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు ఉన్నత విద్య కోసం అందించే విద్యా అడ్వాన్సును ఈ సంవత్సరం నుంచి వృత్తి విద్యా కోర్సులకు 1 లక్ష, ఆర్ట్స్, సైన్స్, పాలిటెక్నిక్ కోర్సులకు 50,000 చొప్పున ప్రభుత్వం పెంచనుంది. ఇక ఉద్యోగులకు మరో కానుకొచ్చేసి వివాహ అడ్వాన్సు భారీగా పెంపు. మహిళా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల వివాహ అడ్వాన్సును ఊహించని స్థాయిలో పెంచేశారు. 10,000 నుంచి ఏకంగా 5 లక్షలకు పెంచుతూ సీఎం స్టాలిన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక ఉద్యోగులకు మరో కానుక వచ్చేసి పొంగళ్ళ కానుక. పొంగళ్ళు అంటే సంక్రాంతి పండుగ సందర్భంగా కేటగిరీ సి, డిలోనే అన్ని కుటుంబ పెన్షనర్లకు ఇచ్చే నగదు బహుమతి మొత్తాన్ని 1000 రూపాయలకు పెంచారు. ఈ పెంపుతో ప్రభుత్వానికి అదనంగా 74 కోట్ల వ్యయం కానుంది. ఇక ఉద్యోగులకు మరో కానుక చూసినట్లయితే పండుగ ముందస్తు చెల్లింపు. పెన్షనర్లు తమ కుటుంబాలతో కలిసి పండగ చేసుకునేందుకు వీలుగా పండుగ ముందస్తు చెల్లింపును 6,000కు పెంచనున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి అదనంగా 10 కోట్లు ఖర్చు అయితే చేయనుంది. ఇక ఉద్యోగులకు మరో కానుక చూసినట్లయితే పెన్షన్ పథకాలు. పాత పెన్షన్ పథకం, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము, ఇంటిగ్రేటెడ్ pension స్కీముపై అధ్యయనం చేయటానికి ఒక కమిటీని నియమించారు. ఈ కమిటీ 9 నెలలలోపు నివేదికను సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఉద్యోగులకు మరో కానుక చూసినట్లయితే ప్రసూతి సెలవు. వివాహిత ప్రభుత్వ ఉద్యోగులకు ప్రసూతి సెలవు కాలాన్ని అర్హత కాలంలో లెక్కించవచ్చని తమిళనాడు ప్రభుత్వం నిర్ణయించింది. చూశారు కంటే మొత్తం మీదుగా ఈ విధంగా తమిళనాడు గవర్నమెంటు సీఎం స్టాలిన్ గారు డిఏతో పాటు 8 ఆఫర్లను ఉద్యోగులకు ప్రకటించినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.